నమస్తే, welcome to KK news. మరి ఈరోజు 12, 13 వార్డులో మరి అక్రమ కట్టడాలు ఎక్కువైపోయినాయి. ఈ గవర్నమెంట్ భూములు 60 గజాలు, 40 గజాలు అని అట్లా అక్రమ కట్టడాలు ఎక్కువైపోయినాయి. అదే ప్రకారం చూసుకుంటే ఇక్కడ 12వ వార్డులో ఇక్కడ మహిళలు ఉన్నారు. ఈ బ్యాక్ సైడ్ ఏదైతే ఇక్కడ ఇల్లు కడుతున్నారో వాళ్ళు అక్కడ ముందట పోషమ్మ గుడి ఉందని ఇక్కడ ఉన్న మహిళలు చెప్తున్నారు. ఆ పోషమ్మ గుడి గురించి, ఈ తొవ్వ గురించి లొల్లి పంచేది ఏంటంటే ఆ భూమి గురించి వెనకసిరి మాట్లాడదాం. అది ఆ గవర్నమెంట్ భూమా, పట్టా భూమా తర్వాత విషయం మాట్లాడదాం. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్న మహిళల కాలనీ వాళ్ళకు బాధ ఏంటంటే ఈ తొవ్వ ఇక్కడి నుంచి ఆ గుడి కాడికి, పోషమ్మ గుడి కాడికి వెళ్తది. ఆ పోషమ్మ గుడికి ఈ దారి తీయమానానికి పంచాది. అసలు ఏమైంది, ఎందుకు వీళ్ళని దాడి చేస్తున్నారు? ఒకసారి అక్కడ మాట్లాడదాం. ఏమైందమ్మా, అసలు ఏమైంది, ఏం జరుగుతుంది?
కొంచెం దారి అడిగినా సార్, మంచిగా రెస్పెక్ట్ అని పెద్దవాళ్ళ వస్తుంది, కొంచెం ఆపు పని. ఎందుకే దానివల్ల మాకే నెట్టేసిన, నెట్టేసేంత బూత్ బూత్ గలీజ్ గలీజో మాట్లాడుతుంది.
అంటే మీకు గుడి గురించే కదా తొవ్వ ఇది?
ఆ గుడి గురించి సార్, ఈ తోవ అడిగిన ఎట్లా సో మాకే సడన్ గా వచ్చి నేను చెప్పిన పెద్దవాళ్ళ వస్తుంది మాట్లాడతా, ఈ సడన్ గా వచ్చి నెట్టేసిన మాకైతే దెబ్బలు తగిలిన సార్. ఇదే గురించి నేను ఎట్లా మాట్లాడిన.
అసలు వాస్తవానికి ఇక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ ఈ 12 వార్డులో కూడా ఇది ఒకటే కాదు, చాలా దృష్టికి వస్తున్నాయి. ఇంకా ముందు ముందు చూస్తుంటాం. అసలు చెప్పమ్మా, ఏమైంది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
సార్, ఇక్కడ 3 ఫీట్స్ జరగమని అన్నాం సార్, అంతే. మాకు వచ్చేసి గుడికి.
ఏది గుడికా? ఇది తొవ్వకు పోషమ్మ గుడి కాడికి.
మాకు అమ్మవారికి 1 ఇయర్ కి ఒకసారి బోనాలు చేసుకుంటాం మేము. మీకు ఇక్కడ అంతా తెలంగాణ వాళ్ళం ఎక్కువ ఉన్నాము, మేము బోనాలు వెళ్తాయి.
ఓకే.
ఇక్కడ పోనీకి దారి లేదు, మాకు దారి ఇవ్వండి అని రెస్పెక్ట్ గా అడిగాము. అడిగినా కూడా అసలు రెస్పాన్స్ ఇవ్వలేదు. మీరు ఏం చేసుకుంటారు, మీరు ఏం చేసుకోలేరు, మీరు ఏం బీకలేరు అని గలీజ్ మాటలు మాట్లాడుతుంది. అయినా కూడా మేము ఏం అనలేదు. పెద్దల సమక్షం వెళ్ళాం, మాట్లాడాం, కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళాము. మాకు పెద్దలు ఉన్నారు. రాసాల ఏమన్నారు, వాళ్ళ జాగాలో వాళ్ళు కట్టుకుంటున్నారు అని అన్నారు.
ఏమన్నా కార్పొరేటర్ సార్ ఏమంటుండు? కళ్యాణ్ సార్ ఏమంటుండు?
వాళ్ళ జాగాలో వాళ్ళు కట్టుకున్నారు, మీరు ఇక్కడ స్తంభం తీపిస్తాం కానీ మేము జరగనియ్యమని ఏమంటలేరు. సరిగా సమాధానం కరెక్ట్ లేదు వాళ్ళ దగ్గర.
అంటే మీరు అడిగేది మీ ఇల్లు కోసం కాదు కదా, తొవ్వ కోసమే కదా అడిగేది.
తొవ్వ కోసమే అడిగాం. మాకు మెయిన్ తొవ్వ సార్, మాకు ప్రతి సంవత్సరం గుడికి తొవ్వ కావాలి.
గుడికి అడిగి తొవ్వ కావాలి.
మాకు అందరం ఇక్కడ బోనాలు చేసుకుంటాం మేము ప్రతి ఇయర్ 1 ఇయర్ కి ఒకసారి బోనాలు చేసుకుంటాం. మాకు వెళ్ళడానికి దారి 10, 15, 20 బోనాలు దాకా వెళ్తాయి. మాకు ఇబ్బంది అవుతుంది చాలా.
మెయిన్ దారి కావాలి సార్ మాకు.
మెయిన్ దారి కావాలి ఇక్కడ. ఆ ఇల్లు మొదలు ఇక్కడ ఇల్లు కట్టిన
ఒకసారి మనము ముందుకెళ్ళాలి, ఇది శూన్యంగా చూపిద్దాము. అసలు ఎక్కడ గుడి ఉన్నది, ఈ దారి ఏంది ఒకసారి మనం చూపిద్దాము.
అక్కడ
ఒకసారి రండి. గుడి చుట్టూ కూడా సెట్ బ్యాక్ లేదు, అంటే ఒక 30-40 బోనాలు వస్తే కూడా తిరగడానికి కూడా కష్టం ఉంటది. మీకు ఆ గుడి దగ్గర కూడా వస్తు చూపె
మొత్తం గుడికి దారి ఇది.
इधर इधर उधर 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 फिर से इधर इधर।
ఇది తొవ్వ.
దానికి పెద్ద మనుషులు కూడా సార్.
ఓకే, పోషమ్మ గుడి.
ఇది ఆడల కొట్టుడు.
ఈ పోషమ్మ గుడికి కోసమే ఇక్కడ కాలనీ వాళ్ళందరూ అయ్యా మాకు గుడి కావాలి, మీ పుణ్యం ఉంటే దండం పెడతాన్నా కూడా వాళ్ళపైన దాడీలు. ఇక్కడ ఏదో గరీబోళ్ళు అదే ఏదో పని చేసుకొని బతుకుతారు వాళ్ళు. ఇది గవర్నమెంట్ భూములా, పట్టా భూములా, కబ్జా భూములు, దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇక్కడ విషయం ఏంటంటే మా గుడికి జాగా కావాలి, మా పోషమ్మ గుడికి జాగా కావాలి, మా బోనాల మేము 100 బోనాలు వస్తే ఎట్లా తిరుగుతాము, ఎట్లా వస్తాము అంటే వాళ్ళపై దాడీలు. ఇది పరిస్థితి. మరి ఇక్కడ ఉన్న నాయకులు ఏం చేస్తుర్రు, మరి ఇక్కడ ఉన్న లీడర్లు ఏం చేస్తుర్రు? మరి ఇట్లాంటి అక్రమాలు కడుతుంటే మరి ఎంఆర్ఓ ఏం చేస్తుంది, ఎంఆర్ఓ మేడం ఏం చేస్తుంది, కమిషన్ ఏం చేస్తుండ్రు, లోకల్ లీడర్లు ఏం చేస్తుండ్రు?
మీరు మీరు కొట్టుకోరు ఏమన్నా సావురు అన్నట. వాళ్ళ కాలనీలో ఒక గుడి ఉంటే ఆ గుడి కోసం కొట్లాడితే తప్ప ఇంకా ఉల్టా కేసులు వాళ్ళ పైన. ఏం జరుగుతుందమ్మా అసలు జనరల్?
ఆ రోజు ఏమైందంటే ఇప్పుడు మమ్మీ అడగడానికి వెళ్ళింది, దీనికన్నా ముందు నుంచే మ్యాటర్ జరుగుతుంది, ఆ రోజే కాదు 2 వీక్స్ ముందు నుంచే జరుగుతుంది విషయము. లేడీస్ అందరు వెళ్ళి, మహిళలు అందరు వెళ్ళి అడిగారు, మాకు దాడి కావాలి ఇవ్వండి అంటే వాళ్ళని కూడా సేమ్ అంటే వాళ్ళ మీద దాడి చేయడానికి వచ్చారు. నెక్స్ట్ చెప్పలేని బూతులు, ఆ బూతులు ఏంటి, ఒక అది మహిళల మీద జెంట్స్ అయ్యి అలాంటి పదం ఎప్పుడు నేను ఇక్కడ వరకు ఇన్ని ఇయర్స్ లో నేను వినలేదు, ఎక్కడ వినలేదు. ఒక లేడీస్ లేడీస్ మాట్లాడుకుంటారు కానీ ఆ జెంట్స్ అయ్యి అలాంటి వర్డ్స్ సరే ఆ రోజు అయిపోయినాయి. ఆ తర్వాత మళ్ళీ సండే నాడు మమ్మీ వెళ్ళి తను ఏమో అలానే పెద్ద మనుషులు వస్తున్నారు పని ఆపండి అనేసి అడగడం తప్ప దానికి అమ్మ మీద దాడి చేశారు. ఓకే, అది ఎలా అంటే ఎంత వీడియో చూస్తే అది ఏం చేయాలో అర్థమైతలేదు. అయినా అంత చెప్పినా కూడా అక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఏమైందమ్మా, ఏముంది అక్కడ చూడడానికి ఏం లేదు కదా అంటున్నారు.
ఎవరంటారు అట్లా? అట్లా ఎవరంటారు?
పోలీసులు అన్నారు, అన్నారు అన్నారు అన్నారు.
పోలీసులు వచ్చి చూసారు ఇక్కడ?
ఏమన్నారు, ఇక్కడ ఏముంది, ఏం కాలేదు కదా. ఆ పర్సన్ ని వచ్చి ఏమైనా మనకి ఏమైనా ఎమర్జెన్సీ మెడిసిన్ నీడా, ఎమర్జెన్సీ సీకా అనేసి కూడా అడగ, ఎక్కడ దెబ్బలు తాకింది, ఎందుకు నువ్వేం చెప్పాను, ఏమో చెప్పి ఉంటేనే కదా జరిగి ఉండొచ్చు, కానీ ఒక్కసారి మమ్మల్ని అడగలేదు. ఇంత లేట్ పోలీసులు ఇంత లేట్ ఎందుకు అయిందంటే మేము
ఇక్కడ గొడవ అయితే పోలీసు ఇప్పుడు మేడిపల్లి పోలీస్ స్టేషన్ నుండి కానిస్టేబుల్ కానీ అక్కడ బందోబస్తు కానీ మరి ఏం జరిగింది, నిజాలు ఏంది, అవాదం ఏంది అనేది కూడా ఎలాంటి ఎంక్వైరీ జరగలేదు ఇక్కడ.
ఏం జరగదు. ఓన్లీ ఏమొచ్చి అడిగారంటే నేను కాల్ చేసినప్పుడు వస్తున్నా, ఫస్ట్ ఏమన్నారు, నేను కాల్ చేసినప్పుడు ఏరియా ఏంటమ్మా అంటే ఇక్కడ అంబేద్కర్ నగర్ ఫేస్, అక్కడ ఏముందమ్మా రావడానికి, ఏముందని రావడానికి అడిగారు. ఆ తర్వాత సార్ ఇలా మహిళల మీద ఇలా దాడి చేశారు, మా మమ్మీని ఇలా నెట్టేశారు అంటే సరే అమ్మా లొకేషన్ ఏంటి అనేసి చెప్పారు. ఇలా లొకేషన్ అంటే సరే. మళ్ళీ తర్వాత కొంచెం సేపు తర్వాత మళ్ళీ కాల్ చేస్తే వస్తున్నామా లొకేషన్ షేర్ చేయండి అనేసి అన్నారు. మళ్ళీ కాల్ చేస్తే ఎన్నిసార్లు కాల్ చేస్తారమ్మా, వస్తున్నామన్నారు. మళ్ళీ కాల్ చేస్తే ఆ వచ్చిన తర్వాత ఆ 200 మందిలో ఎవరు అన్నారు కదా, ఆ 200 మందిలో ఎక్కడ ఉన్నారు, కానీ ఆ పర్సన్ కి దెబ్బ తాకింది, ఆ ఉమెన్ ఆ మహిళ ఎలా ఉంది, ఎక్కడ దెబ్బ తాకింది, ఎలా పడ్డావు, ఎక్కడ నెట్టేశారు, ఎందుకు నెట్టేశావు, నువ్వేమని అడిగావు అనేసి మాత్రం మమ్మల్ని అడగలేదు.
ఎవరు లీడర్ కూడా ఎవ్వరు అడగలేదు సార్.
మళ్ళీ పిఎస్ కి వెళ్ళా మేము, మళ్ళీ పిఎస్ కి శనివారం వెళ్ళి కంప్లైంట్ చేసాము, పిటిషన్ రాసి ఇచ్చాము.
రాపుల అన్న ఉంది, ఎవరికి ఎంత రిక్వెస్ట్, రెండుసార్లు ఇంటికి పోయినా కళ్యాణ్ ఇంటికి ఎవరు ఏం సమాధానం ఇస్తలేవు.
పిటిషన్ అక్కడ వెళ్ళినా కూడా మమ్మల్ని కింద చూసినట్టు అంటే ఏదో వీళ్ళు వచ్చిర్రు స్లమ్ ఏరియా నుంచి, వీళ్ళకంతా ఏం తెలియదు, వీళ్ళు అన్ఎడ్యుకేటెడ్ లాగా మమ్మల్ని చూసారు.
ఇంకా ఎగిరిస్తుంది ఇంకా ఉల్టా.
ఇదే నా వినతి పత్రం రాసేది, ఇలానేనా మీరు రాసేది అంటే మ్యామ్ నాకు తెలియదు, నేను ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం మాకు తెలియదు, ఇలా రాసాం. యాక్చువల్లీ మేమేమనుకున్నాం అంటే కంప్లైంట్ పోలీసు వాళ్ళు వచ్చారు కదా ఆ రోజే కంప్లైంట్ అయిపోయింది, మాకు ఇవన్నీ తెలియదు. తను వాళ్ళు మహిళలు అందరూ ఏమంటున్నారంటే కంప్లైంట్లు అయిపోయింది, వాళ్ళు వచ్చారు కదా కంప్లైంట్ తీసుకున్నారు, అదే కంప్లైంట్ అనుకున్నారు. బట్ కంప్లైంట్ అంటే అక్కడ వెళ్ళి రిటర్న్ ఉంటేనే అది అనేసి మళ్ళీ శనివారం వెళ్ళి మేము కంప్లైంట్ రిటర్న్ రాసేసి వచ్చాము. ఆ తర్వాత ఏమన్నారు, అక్నాలెడ్జ్మెంట్ ఇస్తాం అనేసి అన్నారు. మళ్ళీ సాయంత్రం కాల్ చేయమన్నారు. కాల్ చేస్తే మళ్ళీ రేపు పొద్దున రమ్మన్నారు. మళ్ళీ పొద్దున కాల్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ మండే రమ్మన్నారు. మళ్ళీ ఈవినింగ్ నేను సార్ కాల్ చేశాను. కాల్ చేస్తే నాకు కాల్ రెస్పాన్స్ రాలేదు.
పోలీసు వాళ్ళు కానీ ఇక్కడ మేము దారి గురించి అడిగితే పోలీసు వాళ్ళు కానీ మా ఉన్న లీడర్లు కళ్యాణ్ అన్న కానీ ఎవరైనా మా గురించి పట్టించుకునే నాదులే లేరు.
ఇది పరిస్థితి.
పోలీసులు కంప్లీట్ అయితే పోలీసులు కూడా మమ్మల్ని పట్టించుకుంటలేరు. మాకు మేము అడిగింది ఏంటి? మాకు దారి గురించి అడుగుతున్నాము.
జరిగే విషయం
వచ్చి అడిగితే మమ్మల్ని దాడులు చేసి మమ్మల్ని ఈ విధంగా మమ్మల్ని కొడుతున్నారు సార్.
మీ పంచాయతీ మొత్తం దారి కోసమే, ఓ ఇల్లు కావాలి జాగాలి కాదు, ఓన్లీ దారి కోసమే.
దారి ఓన్లీ మాకు దారి కావాలి సార్, మాకేం కాదు సార్.
ఇంకొక మాట కూడా తెలంగాణ ప్రజల వాస్తవానికి ఏడన్నా కానీ గుళ్ళే ఒక 40 గజాలు కూడా జాగలేదు గుడికి, పోషమ్మ గుడికి. మామూలుగా 200 గజాలు ఉంటే మధ్యలో గుడి ఉంటే తిరగడానికి బాగుంటది. ఈడ సౌలభ్యం కూడా కరెక్ట్ లేదు. దీనిపైన కూడా గవర్నమెంట్ కూడా దృష్టి పెట్టాలి. లోకల్ ఉన్న లీడర్లు కానీ ఎంఆర్ఓ మేడం కానీ ఇట్లా మామూలుగా కబ్జా భూములకు సపోర్ట్ చేస్తారు. కానీ ఈ గుడికి చూడండి, ఇక్కడ చిన్న గుడి, ఇక్కడ ప్లేస్ ఏం లేదు.
ఆ రోజు
మేమే కట్టినాం,
ఫస్ట్ గుడికి సపోర్ట్ చేయాలి మనం.
మేమే కట్టినాం.
పోషమ్మ గుడికి బోనలో తిరగాలంటే కూడా ప్లేస్ లేదు. చూడండి ఎట్లా ఉంది, ఇక్కడ గోడ అడ్డము, వెనక బ్యాక్ సైడ్ మొత్తం అక్కడ కబ్జా. ఇది పరిస్థితి. అలా అవన్నీ పోతుంటే మనకి తొవ్వ కావాలంటే దాడి. చెప్పాను ఏమైతుంది చెప్పండి.
మేము గుడి గురించి దారి అడిగాం సార్. దారి అడిగితే మా మీద దాడులు చేస్తున్నారు. మా మహిళలను చూడకుండా ఆయన ఎవరైతే మా అబ్బాయి వచ్చి ఈ మహిళల మీద దాడి చేస్తున్నారు సార్. ఈ విషయాన్ని మేము కళ్యాణ్ దృష్టి తీసుకుపోతే తను కూడా పట్టించుకోలేరు. మాకు ఇక్కడ ఎవరు దిక్కు లేకుండా కళ్యాణ్ కార్పొరేటర్ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు మేము చెప్పినాం, మేము చూస్తాం లేదు చేస్తలేము అన్నారు సార్.
కళ్యాణ్ అంటే మీ కార్పొరేటర్ గారు. ఓకే ఓకే. ఏమంటున్నాడు సార్, ఏమంటున్నాడు మరి?
ఇంతవరకు వారం అవుతుంది, ఇంతవరకు పట్టించుకోలేదు సార్.
వాళ్ళ కొనుక్కున్నా ఎట్లా కూడా చెప్తున్నా.
మేము చూస్తాం చెప్తాం అన్నారు సార్, ఇంతవరకు పట్టించుకోలేదు. ఈ ఇంత ప్రాబ్లం జరుగుతుంది సార్. మాకు దారి కావాలని కొట్లాడితే మా సొంత విషయాలు కూడా మాట్లాడి దారి కావాలని కొట్లాడితే మా కళ్యాణ్ అన్న కూడా పట్టించుకోలేదు. మాకు అందరూ కేర్ తీసుకొని దయచేసి మాకు ఒక దారి ఇప్పేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
నిజమేనా ఇదంతా లొల్లి పంచ నిజమేనా వద్దామా?
ఇది వాస్తవం, నిజము. నాది కూడా ప్లాట్ పక్కనే ఉన్నది, నా పక్కనే నా ప్లాటు.
ఏడా ప్లాట్ నీది? ఓకే
నేనెంత జాగా వదిలిపెడుతున్నావు, నువ్వు అంత వదిలిపెట్టని అంటున్నా.
ఓకే. అంటే మీరు ఇల్లు కట్టుకున్నప్పుడు గుడికి ఇడిచి పెట్టారు, మీలాగానే వాళ్ళు విడిచిపెట్టాలంటారా?
మీకు అట్లే అంతే, అంతవరకు మీకు కట్టుకొని అంటున్నాం, మేము వదిలిపెట్టినాం వాళ్ళు అంటున్నారు.
ఓకే ఓకే చెప్పండి.
ఇక దాన్ని అంటారు మనం మన అందరూ కూడా గుడికి పోవాలి కదా, ఆడపిల్లలు కూడా అదే వద్దు అనేసి వీళ్ళు వదిలి పెడితే వీళ్ళ మీద పోయి ఫైర్ చేయడం, దాడి చేయడం, తిట్టడం, ఇది కారణం.
అవును.
మాకు కావాల్సిన దారి సార్.
ఇది పరిస్థితి. ఇక్కడ ఈ ఏరియాల
వద్దు
అన్యమకర కట్టడాలు పక్కకు పెడితే, ఈ 60 గజాలు 40 గజాలు 50 గజాల విషయం పక్కకు పెడితే, మనకు గుడికి, పోషమ్మ గుడికి దారి కావాలని వీళ్ళ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుతుంటే వీళ్ళ పైన దాడులు. ఇవన్నీ ఎవరు చూడాలి? లోకల్ ఉన్న కార్పొరేటర్ చూడాలి. కార్పొరేటర్ అసలు ఏమైతుంది? ఎందుకంటే వీళ్ళందరూ ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారు సార్, మిమ్మల్ని ఓట్లేసి గెలిపించారు కాబట్టి వీళ్ళ బాధలు చూడాలి, కష్టాలు చూడాలి. వీళ్ళ కొట్టుకుంటారు, దాడులు జరుగుతున్నాయట సార్. వాళ్ళ మీద దృష్టి పెట్టండి, వాళ్ళని ఒకసారి చూడండి. పోలీసు వాళ్ళు కూడా పట్టించుకుంటలేరట దాని. ఎందుకంటే వచ్చి చూసి మరి ఎవరి తప్పు ఎవరి తప్పు ఎవరిది రైట్ అనేది కూడా చూడాలి, అది కూడా చూస్తలేరట.
లీడర్ కళ్యాణి గారి
ఎందుకంటే చూడండి, ఒకసారి చూపిద్దాము, జరగండి. ఈ గోడ చూడండి, ఈ గోడ కిందికి పెట్టండి కెమెరా.
మాకు కేర్ చేస్తారు. మా గల్లీకి
ఈ గోడ ఆ గేట్ కాడికి పెట్టి చూడండి, గేట్కే అది ఫ్లాట్ ఎవరిదో అది మరి గవర్నమెంట్ భూమా మరి నియంగా పట్టానా కబ్జా పక్క పెడితే విషయము. ఈ గోడ స్టేట్ ఆ గేటుకి పెట్టిర్రు. ఇది పరిస్థితి ఇక్కడ జరిగే పరిస్థితి ఇది. ఇది జరుగుతుంది ఇక్కడ, ఇట్లాంటి అన్యాయం జరుగుతున్నాయి. ఇవన్నీ పోతుంటా కూడా ఇలా మహిళలకు 20 మంది 30 మంది వచ్చి మాకు తొవ్వ కావాలి, మా గుడికి, మా పోషమ్మ గుడికి తొవ్వ కావాలంటే వాళ్ళపైన దాడిలట. మరి ఇది ఎక్కడ అన్యాయం అండి, నాకు అర్థం కాదు. ఇదా గుడికి తొవ్వ కావాలంటే గుడికి తొవ్వ లేకుండా వాళ్ళని ప్యాక్ చేస్తూ ఉన్నారా?
షాప్ నడిపిస్తుంది.
ఇదేం కబ్జాలు, ఇదేం రాజకీయాలు? ఇది పరిస్థితి. ప్రతి ఒక్కరు చూస్తూనే ఉండండి కేకే లైక్ షేర్ చేయండి. Thank you.